హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను చిక్కుడుకాయ ఫ్రై అయితే చేస్తున్నా మెంతికూర వేసి. చాలా బాగుంటుందండి, ఇప్పుడు ఫ్రెష్గా వస్తున్నాయి. చలి అయితే బాగా ఉంటుందండి. అసలు చలి రోజుకు రోజు పెరుగుతుంది. బయటికి వెళ్ళాలంటే భయంగా ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది కదా, జీలకర్ర ఆవాలు అయితే వేసుకుందాము. ఇంకా పచ్చిమిర్చి ఒక 5-6, ఒక ఉల్లిగడ్డ అయితే కోసాను. కొద్దిగా అయితే పసుపు వేసుకున్నాము. ఇప్పుడు కొంచెం నేను మెంతికూర అయితే వేసుకున్నా. ఇలా కట్ చేసి పెట్టుకున్న శుభ్రంగా కడిగి. ఇప్పుడు మనం ఇలా శుభ్రంగా గిన్నెలు తీసి కట్ చేసి వాటర్లో కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయలు అయితే తాలింపు వేసుకుందాము. ఇలా వేగేసుకున్నాక మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు అయితే మగ్గ. మెంతికూర వేసినాక మంచి వాసన అయితే వస్తుంది. చూసారా, చక్కగా ఇట్లా మనం మూత పెట్టినాక ఇట్లా మధ్య మగ్గిపోయింది. లేత ఉందిగా చిక్కుడుకాయ, చక్కగా ఇలా మగ్గిపోయింది. ఒకసారి ఇలా కలుపుకున్నాక నేను ఒక టమాటా అయితే కట్ చేసిందండి. ఒక టమాటా అయితే మూత పెడుతున్నా. ఒక 2-3 నిమిషాలు అయితే మగ్గనిద్దాము. మూత తీసి చూద్దాము. మగ్గిపోతుంది. ఇప్పుడు మనం ఒకసారి కలుపుకుందాం దీన్ని. అయితే చూసారా, చక్కగా దగ్గరగా అయితే అయిపోయింది కర్రీ. ఇలా మెంతికూర చిక్కుడుకాయ టమాటా కలిపి సూపర్ సూపర్ ఉంటుందండి టేస్ట్ మాత్రం. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చివరిగా అయితే కొత్తిమీర చల్లుకుందాం ఇలా కొద్దిసేపు. ఓకేనా? ఇప్పుడైతే దీన్ని తీసి పక్కన పెట్టుకుందాం. Okay, thank you friends.